సిటీ న్యూస్కి స్వాగతం.
రోడ్డు మీద వెళ్తున్నా. రోడ్డు మీద వెళ్తున్నా. వెళ్తా అంటే అక్కడ కొంచెం కంఫర్ట్ ఉన్నది. కంఫర్ట్లో లాఠీతోటి గుంజుకోపోయారు. అట్లా గుంజుకోపోయి ఆడ పోయి బాగా కొట్టిర్రు. కొట్టి బాటిల్ తేపో, లంబాడ్లంజి బాటిల్ తేపో అన్నాడు. అయితే నేనెందుకు తేవాలి, నాకేం అవసరం నేను అన్నా. అయితే "ఏయ్, తేపో తేపో" అని వాళ్ళే పోయి తెచ్చిర్రు. తెచ్చి ఆడ పెట్టిర్రు. పెట్టి ఫోటో దించిర్రు. ఎందుకు సార్ అంటే, ఎందుకంటావే లంబాడ్లంజే అని పొల్లు పొల్లు కొట్టిర్రు. కొట్టి అడ్డం పడేసిర్రు.
ఎవరు కొట్టిండ్రు?
సిఐ సార్ కొట్టిర్రు.
సార్ పేరు ఏం పేరు?
ఆయన పేరు రమేష్ చంద్ర. రమేష్ చంద్ర కొట్టిండు. కొట్టినాక వాళ్ళు ముగ్గురు నిలబడ్డారు. అట్లా వాళ్ళు ఇంకా ఉన్నారు, ముగ్గురు నిలబడ్డారు. అంతలనే అడ్డం పడిపోయినా. అడ్డం పడిపోయి మళ్ళా లేచిన. లేచి వాళ్ళ దగ్గర సెల్ నెంబర్ తీసుకున్నా. సెల్ నెంబర్ తీసుకున్నాకనే వెళ్ళిపోయారు. వెళ్ళిపోయినాక నేనే తీసుకున్నా. ఇక ఆధారం లేదు కదా, ఆధారం లేదని తీసుకున్నా. తీసుకున్నాక మేము మళ్ళా వస్తాం, మళ్ళా ఫోన్ చేస్తాం, అప్పుడు పైసలు ఇయ్యి అని చెప్పిండ్రు. తీసుకోపోలే, తీసుకోపోలే. అయితే ఇక అంతలోనే యాక అనేటాయన ఉన్నాడు. ఉంటే ఆయన దాక్కొని ఉన్నాడు ఆడ. ఉండి ఇక అడ్డం పడిపోయినప్పుడు నాకు ముండే పానీ రెడే నెత్తి మీద ముఖానికి నీళ్ళు పోసిర్రు. నీళ్ళు పోసి కొంచెం తాపిచ్చి చేయి బట్టి తీసుకోపోయిండు దవాఖాన.
అసలు ఎందుకు కొట్టినమ్మా? కారణం ఏంది? ఎందుకు కొట్టిన మిమ్మల్ని? కారణం ఏంది?
అడ్డా కొలగానే కొట్టిండు సార్, అడ్డా కొలగానే కొట్టిండు. ఏం లేదు, మాట లేదు, ముచ్చట లేదు.
అడ్డాగోలుగానే కొట్టి డబ్బులు అడిగిండు, డబ్బులు ఏమన్నాడు.
డబ్బులు అడిగని చెప్పారు కదా.
అయితే నా దగ్గర డబ్బులు లేవని నేను అన్నా. ఎందుకు లేవు?
మీరు ఎక్కడ ఉంటారు? ఎక్కడ నివాసం ఉంటారు మీరు?
ఆ?
ఎక్కడ ఉంటారు మీరు?
జాన్పల్లి, జాన్పల్లి ఆడ షోరూమ్ నుంచి వెళ్ళి వస్తానా నేను. వెళ్ళి వస్తాను, నా గుడిసె ఉంటే రోడ్డు మీద పోతా అని వస్తాను. ఇంత ముందు కొబ్బరి బుడ్డ పెట్టుకున్నా. నాకు కొద్దిగా చేయి నొప్పి ఉంటే అట్లే పోయి చూసి వస్తా అని వస్తాను, వెళ్తాను. అది జరిగింది.